నేను నా చదువు అయిపోయింది, నా చదువు అయిపోయింది అని
నేను అన్నా నా టీచర్, నేను అన్నానా
మా చదువు అయితే ఉంది, మా చదువు ఉంది.
చెప్పు చెప్పు. టీచరు
టీచర్ అని
టీచర్ చదువు అయిపోయింది, టీచర్ చదువు అయిపోయింది.
టీచర్ చదువు అయిపోయింది,
అమ్మో ఇది గుచ్చుకుంటుంది రా.
టీచర్ టీచర్ చదువు అయిపోయింది.
మేడం ఆయన అల్లరి చేస్తున్నా, ఆయన నీళ్ళు అని చెప్పి మేడం, నీళ్ళు అని చెప్పి
ఆ నీళ్ళు చేయరా.
మేడం ఈయన క్లాస్ మొత్తం డిస్టర్బ్ చేస్తుంది మేడం,
మేడం
ఏయ్
అని పంపించేయండి మేడం.
గెట్ లాస్ట్
ఛీ, మొత్తం డిస్టర్బ్ చేస్తున్నావు బ్రో నువ్వు.
పంపించండి.
ఛీ, నాకైతే చదవాలనే లేదు.
డమ్మి పీస్ అయినా ఎందుకంత మాట్లాడుతుండు?
ఏ వద్దు
మనం చదువుకున్నాం.
ఇప్పుడు నేను టీచర్ని పిలుస్తా.
నువ్వు వెళ్ళిపో. టీచర్ని పిలుస్తాం.
టీచర్ ఇంగ్లీష్ టీచర్ పిలవండి,
నీకు ఏ టీచర్? నీకు నువ్వు
టీచర్ని ఎందుకు పిలుస్తాం మేడం?
ఇంగ్లీష్ టీచర్.
గర్లా బాయా?
అమ్మా
ఛీ,
నీకు గర్ల్ పేరు తీసనే అంటున్నావు.
టీచర్ అని పెన్ను గుచ్చుతుండు వెనకకెళ్ళి
మేడం మీరే ఉండండి.
నేను గీడున్నా గాయన ఎట్లా కూర్చుతా టీచర్? అయ్యో
చూడురి,
చూసినా నేను,
సారీ టీచర్.
పెన్ను గుచ్చిండు.
చూసినా నేను చూసిన. కూసోరా, కూసో కూసో కూసో, రాసుకో.
కూసోరా, నాది ఆ టీచర్.
అని బుక్కానికి అని బుక్కానికి.
ఏ
ఆయన బుక్ తెచ్చుకోలేదు,
నా బుక్
అరే
నా బుక్ తెచ్చుకోలేదు.
ఏ నాదే బుక్ ఇది ఇగో.
అరే మీ చుట్టాలరా ఇది.
అరే బుక్ తెచ్చుకోలేదు, ఆడుంది ఆయన.
నువ్వు విరాట్ కోహ్లీ, నేను ధోనిరా. స్టిక్కరు మేడం, స్టిక్కర్లు మేడం, మా స్టిక్కర్లు అట్లుంటాయి.
సరే ఇదంతా కాదు, మంచిగా ఉండండి సరేనా? నేను కూడా మంచిగా మాట్లాడతాను మీతోని. నువ్వేం కావాలనుకుంటున్నావు చెప్పుతారు.
తరుణి మేడం ఏంటి ఈయన పేరు?
డాక్టర్
టీచర్ తరుణి ఆయన పేరు మేడం.
ఈమె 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 ఏం
తరుణ్ అన్నాను. ఈమె ఓకే.
మేడం, మా మమ్మీ డాక్టర్ అమ్మని చెప్పింది మేడం.
అవ్వాలనుకుంటున్నావు పెద్ద అయినాక?
డాక్టర్
ఇట్లుంటే డాక్టర్ అవుతావా నువ్వు? నీకు ఒక డాక్టర్ కావాలి పక్కన.
ఇంకొక డాక్టర్
టీచర్ టీచర్
నువ్వే పేషెంట్ లాక్కున్నావు, నువ్వేం డాక్టర్ అవుతావు?
నేర్చుకుంటున్నా physics, maths, chemistry
teacher
maths ఎందుకురా?
లెక్కలేయాలి కదా రిసెప్షన్లో.
అది మెడికల్ షాప్లో పని చేస్తా అని చెప్పాలా? నువ్వు మెడికల్ షాప్లో పని చేస్తా అని చెప్పాలా? పని చేస్తా అని.
చెప్పకండి మేడం, అప్పటి నుంచి
డాక్టరు నీకు ఏమంటారు, కూర్చొని లెక్కలు వేయడు. అర్థమైంది? అర్థమైందా?
ఆయన టీచర్, ఆయన బర్త్డే అంటారు.
లే పెద్ద అయినా ఏం కావాలనుకుంటున్నావు?
టీచర్ మా మమ్మీ చెప్పింది మేడం, మ్యామ్ మా మమ్మీ చెప్పింది ఏదైనా చేయరా కానీ ఎక్కువ కట్నం ఇచ్చేయమని పెళ్ళి చేసుకోరా అని చెప్పింది.
టీచర్ కాదు ఈ పెద్ద పెళ్ళాంని ఎట్లా పోషిస్తావు
టీచర్ కూర్చుతుండు.
నేను కూర్చున్నా టీచర్, చూసినావా టీచర్ నువ్వు?
నువ్వు? ఇప్పుడు చేయి పెడితే నేను నెత్తిపైన కొడతా.
ఆయన పెన్నిచ్చిండు
మేడం
చేయి చేయి
టీచర్, ఆయన
మేడం ఆయన నాలుగు
పెడితే
పెన్నిచ్చిండు,
మూలల్లో
చేయి పెడితే నెత్తిపైన కొడతా.
ఆయన పెన్నిచ్చిండు. వద్దు వద్దు, ఆయన పెన్నిచ్చిండు.
నెత్తి నెత్తి మాట్లాడతావా?
మాట్లాడా
మేడం.
గమ్మున. ఇప్పుడు నువ్వు సరే, నువ్వు మేము ఎక్కువ కట్నం ఇచ్చే పెళ్ళాన్ని పెళ్లి చేసుకోమన్నది.
అవును,
పెళ్లి చేసుకున్నాక ఎట్లా పోషిస్తావు ఆమెని?
అంటే అలా ఎట్లా కట్నం ఇస్తారు కదా టీచర్,
సరే ఒక లక్ష రూపాయలు ఇచ్చింది అనుకో,
లక్షలు పది లక్షలు ఇచ్చేటోళ్ళనే వేసుకుంటా.
పది లక్షలు ఇచ్చింది. లక్ష లక్ష లక్క లక్ష లక్క ఒక ఇయర్కి ఒక లక్ష అనుకో.
టీచర్కి లెక్కలు రావు.
మీకు వచ్చా? గమ్మును
హరి
టీచర్
ఒక ఇయర్కి ఒక లక్ష వేసుకో. ఇయర్కి ఏంద్రా ఇప్పుడు నెలకి లక్ష అవుతుందిలే, కానీ నెలకి లక్ష వేసుకో, పది నెలలు బతుకుతావు.
ఇది జీతం ఎంత టీచర్?
నెక్స్ట్ ఇంకా
రెండో పెళ్ళి చేసుకుంటా.
సరే రెండో పెళ్ళి చేసుకున్నావు, అది ఒక పది లక్షలు, అది కూడా అయిపోయింది.
హరి
మళ్ళా
హరి
మళ్ళా అప్పుడు బర్రెల కాడికి పోతాం టీచర్.
అదే ఏదో
నాకా నాకేనా
నా బండి మేడం చాక్లెట్.
నువ్వు గర్ల్వి, దాంతో దాంతో మాట్లాడుకో, దాంతో మాట్లాడుకో, అంత
టీచర్? ఆమెను కొట్టకండి టీచర్, మా ఆమె కొట్టకండి టీచర్, ఆమెను కొట్టకండి టీచర్.
ఇక నీకు అవకాశం వచ్చింది కానీ సప్ప సప్ప చంపుతున్నావు వాళ్ళని.
నీకేం వస్తుంది?
టీచర్ మా ఫ్రెండ్ టీచర్, ప్లీజ్ కావాలంటే నన్ను కొట్టండి టీచర్.
Best friend best friend.
అంటే ఆమె మాకు మరదలైతే టీచర్ వరుసకి.
అంటే నాకు ఇయ్యలేడు మళ్ళా.
వీళ్ళు వాష్రూమ్ పోయిన ఇద్దరు క్లాసులో ఉంటారు మ్యామ్. వీళ్ళు ఇద్దరు బయటకు
ఏయ్,
అరే చెప్ చెప్పకరా అవన్నీ
రమ్మంటారు, ఇద్దరికి వస్తారు వీళ్ళిద్దరు. ఇంకో నేను కాదు, వీళ్ళు క్లాస్ రూమ్ లోనే ఉంటారు, బయటకు వస్తలేరు.
నువ్వు వాష్రూమ్లో ఏం చేస్తున్నావు? నువ్వు
నువ్వు
మా క్లాస్ రూమ్లో ఉండాలి.
టీచర్. ఈమె నాకు తరుణి వరుసకి మరదలైతే టీచర్. మా మమ్మ అన్నది తరుణినే పెళ్లి చేసుకోరా, పది లక్షల కట్నం వస్తా అని చెప్పింది.
ఇప్పుడే ఇన్ని ప్లాన్లు. ఇప్పుడు మీ మమ్మీ డాడీ అనాలరా ఫస్ట్.
టీ
మీ మమ్మీ డాడీ మీ మమ్మీ డాడీ మీ మమ్మీ డాడీని సిగ్గుపడతావేమే నువ్వు?
సారీ టీచర్, సారీ టీచర్, నేను కూర్చోవాలి మేడం? సిగ్గులేదు కాబట్టి సిగ్గుపడుతుంది టీచర్.
చదువుకోవా? చదువుకోవా నువ్వు? చదువుకోవా? ఆడు ఏం చదువుకుంటలేడు, ఏం చేస్తలేడు. నువ్వన్నా కనీసం
ఎట్లా చేస్తా నిన్ను రేపు మా ఇంటికి వచ్చి
మేడం మేడం వాళ్ళకి పెట్రోల్ బంకులు ఉన్నాయి మేడం, ఏం కాదు.
నువ్వు సాదురా, నువ్వు సాదుపోయింది. సరే పెట్రోల్ బంక్లు ఉన్నాయి, చదువుకోకుండా ఏం బతుకుతావు నువ్వు అంతోని?
బర్రెలు బర్రెలు
బర్రెలు మీ డాడీ ఇయ్యనన్నాడు, నేను అప్పుడే అడిగినా, నువ్వు మళ్ళీ బర్రెలు ఇస్తాను చెప్పకు వాళ్ళకి. మీ డాడీ
ఏం మీ పర్రల్లో లేదు.
మేడం వాళ్ళ డాడీ ఏమో పది లక్షలు కట్నం ఇస్తాను, బర్రెలు ఇయ్యను అని చెప్పిండు
నిన్న బర్రె పెండెత్తుతా అన్నాడు మేడం. దానికి ఫుల్ పైసలు అవుతాయి.
నువ్వేం చేస్తావు? పిడకలు కొడతావు గోడకి.
మేడం.
పది రూపాయలు పిడకలు కమ్ముకో. మెకానిక్ మెకానిక్ షాపా ఇది?
నేనేమన్నా మేడం,
మెకానిక్ షాపా? ఆడ అంత సీరియస్ మ్యాటర్ అవుతుంది అనేది వినాలే కదా.
ఎంతసేపు నిలబడతావు?
అది భార్య భర్తలు పంచదని రాలేదు మేడం.
ఎంతసేపు నిలబడతావు? కూర్చో కూర్చోరా.
నేను
Did I said you to sit?
తెలుగులో చెప్తే అర్థమవుతుంది మేడం.
నీకు అంటలే కదా, మూసుకో.
మేడం నేను
అలాగైనా మేడం
రే నిల్చో.
అమ్మా నన్నే కొడుతుంది
అది విగ్గా మేడం.
నేను నిన్ను కొడతలేను, నువ్వు అది పెట్టుకో
నాకు
డైలాగ్ రాదు
బుర్రలా.
ఒక నాకు ఒక డౌట్
నువ్వు బుర్రలా పెట్టుకో.
నాకు ఒక డౌట్
నువ్వు నాకు ఎందుకు సమాధానం
అరే అట్లనే గట్టిగా మాట్లాడు.
ఇయ్యకు. యూనిఫామ్లు ఎప్పుడు కొనుక్కుంటారు అందరు?
మీరు మాస్క్ ఎప్పుడు కొనుక్కుంటారు మేడం? దగ్గుతూరు కరోనా వస్తుంది మేడం.
జోకు జోకు కాదు ఇది, సీరియస్ సీరియస్.
అమ్మ. మేడం నేను ఒక్కనే సైలెంట్ ఉంటే కూడా ఎంత నీట్గా ఉందో.
నువ్వు కూడా మూసుకో.
నేను సైలెంట్గానే ఉంటా madam.
Two hours later.
Questions అడుగుతా, ఎవడన్నా ఆన్సర్ చెప్పకపోవాలా ఇక్కడ కొడితే ఇప్పుడు నేను నిజంగా కొడతీరా.
నేను కరెక్ట్ చెప్తా, నాకు ఏమనదు.
టూ టేబుల్ చెప్పు.
మా ఇంటికాడనే ఉంటాను మేడం, నాకు ఏమనదు.
One one జా టూ వన్ జా Two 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 జా ఫోర్.
ఫోర్ కాదు చార్.
ఎయిట్.
టీచర్ ఇంగ్లీష్ కన్నా?
నీకెవరు చెప్పమన్నా?
నువ్వు ఎందుకు పోతున్నావు మధ్యలోకి?
ఓకే.
టూ వన్ జా టూ, టూ టూ జా ఫోర్, టూ త్రీ జా సిక్స్, టూ ఫోర్.
ఎయిట్.
నాకేం
నన్ను అడుగు, నేను చెప్తా. నన్ను అడుగు.
టీచర్ నేను చెప్పాలా? నేను చెప్తా, మంచిగా చెప్తా.
నేను
టూ
నేను కొట్టాలిరా, నువ్వే నువ్వెందుకు కొడుతున్నావు?
గింతసేపు పోయినావా వాష్రూమ్కి?
వాష్రూమ్కి?
వాష్రూమ్ ఇంతసేపు పోయిండు మేడం.
చేతులు కడుక్కోలే టీచర్, కాళ్ళు కడుక్కోలేదు, చేతులు కడుక్కోలేడు.
గొరిలా, ఏ గొరిలా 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 గొరిలా.
గొరిల్లా గొరిల్లా నిజంగానే పోయిండు.
అరే నువ్వే మంచోడు అన్నా కదా, ఎందుకురా దానికి? ఫింగర్ లిప్స్. నిన్నేం క్వశ్చన్లు అడుగా, నిన్నేమన్నా గమ్మున కూసో.
ఎట్లా కూర్చుంది మేడం?
ఆడ ఎట్లనే కూర్చోను, నీకెందుకే? అందరు మంచిగా వస్తాయి.
ఇదేంది సేమ్ ఇది?
నీకు టూ టేబుల్ చెప్పంటే గెలుకుతున్నావు.
అమ్మా నువ్వు నిజంగా కొడుతున్నావు
లేదు, పె
గుసగుసలు గుసగుసలు గుసగుసలు.
పిచ్చిదానా.
పెళ్ళైతే ఇట్లాంటి పాప పుడుతుంది అంటుండు.
నీ మొహానికి నీ నీ మొహానికి అట్లా అంటే
టీచర్ మాకు ఇప్పుడే అమ్మా అప్పుడు పేరెంటాలు పెట్టుకుంటా టీచర్.
బాబా
ఆ రోజు ఒక్కరోజు పేరెంటాలు పెట్టుకుంటా టీచర్. ఇప్పుడు నేను ఏం చేయాలి ఇప్పుడు? టూ టేబుల్ చెప్పమన్నారు.
గమ్మున కూసో.
టూ టేబుల్ వద్దా?
మ్యామ్ చూడండి మ్యామ్, ఈడేగో
నువ్వు చెప్పు.
సిగ్గు లేదా నీకు? ఆయనతో పోతావు,
చీ చీ,
మాట్లాడినా మాట్లాడిన అంట.
నువ్వు నిజంగా ఆడదానివే, నువ్వు నిజంగా ఆడదానివి.
అది డౌట్ ఎందుకు?
ఇప్పుడు అలా క్యారెక్టర్ అలాంటప్పుడు మళ్ళీ నిజంగానే అంటే కొట్టు.
ఓంతోటి పడితే అంతోటి పోతావు.
అటు ఈమె గలీజిగో ఈయనతో మాట్లాడుతుంది, ఆంతో
కొట్టు
నేను అదే చెప్తున్నాను.
మాట్లాడుతుంది, ఆ దాంతో కూడా దాన్ని కూడా వదులుతలేదు.
ఆడలు సంథింగ్. టీచర్ మరి నాకు కోపం రాదా?
టీచర్ కాదు.
మేడం మ్యాము చెప్పరా,
భూమి ఎట్లుంటుంది?
భూమి ఎట్లుంటుంది? చక్కగా ఉంటుంది.
భూమి ఎట్లుంటుంది?
గుండ్రంగా ఉంటుంది.
రౌండ్ ఉంటుంది.
రౌండ్గా ఉంటుంది, నాకు కూడా తెలుసు. టూ డబుల్ చెప్పు.
టీచర్కి కాల్చినట్టుంది.
టూ వన్ జా టూ, టూ టూ జా ఫోర్, టూ టూ త్రీ జా సిక్స్, టూ ఫోర్ జా ఎయిట్, టూ ఫైవ్ జా టెన్, టూ సిక్స్
మంచిగా
నన్ను అడుగురా అన్న, నన్ను అడుగు ఏ అన్న, నన్ను అడుగు.
నాకు తెలియదు
twenty five
teacher. ఆయనని కొట్టక, ఆమెను కొట్టకండి teacher.
twenty five Good girl.
నీకు two table twenty five first వచ్చేసిందా? నీకు టూ ఫైవ్ టూ సిక్స్ అలాగా
అదే చెప్పింది.
వాళ్ళ ఊర్లో అట్లా
అది చెప్తే నువ్వు వింటావా? అది గడ్డి తింటే తింటావా నువ్వు?
అంటే
తరుణ్ నైన్ టేబుల్ చెప్తాడంట.
నైన్ టేబుల్ చెప్పు.
టీచర్ ఆయన ఫోన్ వాడుతుండవు.
ఏ ఫోన్ వాడకు.
అమ్మ సీరియస్ అవుతుంది టీచర్. క్లాస్లో క్లాస్లో సీరియస్ అవుతుంది. అబ్బో సారీ సారీ సారీ.
ఈడొక్కడే మంచిగా ఉన్నాడు, రివర్స్ ఇచ్చినాడు.
అబ్బో మీరు కొట్టుర్రు, వాడిని కొడుతున్నారు కాబట్టి మంచిగా ఉన్నాడు.
ఏ చెప్పు
ఏం చెప్పాను?
Nine table.
Nine one జా నైన్, నైన్ టూ జా ఎయిటీన్, నైన్ జా థర్టీ సిక్స్, నైన్ ఫోర్ జా ఫార్టీ ఫైవ్, నైన్ సిక్స్ జా ఫిఫ్టీ సిక్స్. మేడం గెలుపుతారు.
నిన్ను నేను సైలెంట్గా ఉండు అని అన్నా, మరి గమ్మును.
నేను గెలికినా గెలికినా నేను.
నైన్ టెన్ జా నైంటీ.
మధ్యలో అవన్నీ ఎవరికి ఇచ్చినావు? మీ తాతకి ఒకటి, మీ అమ్మమ్మకి ఒకటి, మీ నాయనమ్మకి ఒకటి.
అరే నువ్వు చెప్పినా అన్నీ తెలుసు.
నేను మ్యామ్ అనాలి, మ్యామ్ అనాలి చెప్పిన.
అటు సైడ్ అటు సైడ్ అటు సైడ్. నైన్ నుంచి నైన్ టెన్ దాకా చెప్పినా మేడం, మీరు ఇంట్లో వేరే.
ఫైవ్ టేబుల్ చెప్పు.
ఫైవ్ వన్ జా ఫైవ్, ఫైవ్ టూ జా టెన్, ఫైవ్ త్రీ జా ఫార్టీ ఫైవ్, ఫైవ్ ఫైవ్ ఫార్టీ ఫైవ్ టెన్ జా
గట్టి పట్టుకో, గట్టి పట్టుకో.
Forty five forty five మధ్యలో four five six seven eight.
fifty, five ten జా ఫిఫ్టీ.
టీచర్ ఇగో బండినే
టీచర్
నువ్వు
నడిపిండు,
మ్యామ్ మ్యామ్ ఇగో నాకు చేతిలో పెట్టరు
ట్రైన్ ఆట ట్రైన్ ఆట బండి నడుపుతుండేడు.
నేను కాదు.
ఆయననే మ్యామ్.
నువ్వు ఆడదాని వా మొగను వా ఏం అర్థమవుతలే నాకు.
ప్లీజ్ ఆమెను కొట్టకండి టీచర్, ప్లీజ్ టీచర్ ఆమెను మాత్రం కొట్టకండి టీచర్.
ఇందాక దాన్ని నన్ను ఇప్పుడు దీన్ని అంటున్నావు.
టీచర్ ఆమె ఇద్దరు మరదలే టీచర్.
నువ్వు ఆటగానివా? ఆట ఆటగాను ఆటగాను స్కూల్లో
టీచర్ ఈ మధ్యలో రా మీద పడవా?
పోరా బ్రేక్
నువ్వే అడుక్కుంటున్నావు.
ఆహా కొట్ట కొట్టకని చెప్పు.
బ్రేకప్
మంచిగా అయింది నీ బర్రెలు పోయినా నీ పెండ పోయింది.
పిచ్చా నీకు?
చదువుకో ఫస్ట్.
నీ కట్నం పైసలు అసలే ఇయ్య నేను. చూడు నీకు ఇప్పిస్తేదన్న ఇల్లు.
మేడం టూ టేబుల్ వస్తుంది నేర్చుకున్నా చెప్పాలా?
టీచర్
టూ వన్ జా
కూసో గమ్ము నువ్వు కూసో,
సిగ్గులేదు
టూ, టూ టూ జా ఫోర్, టూ
వద్దు కూసో.
నీకు, టూ టేబుల్ కానీ ఉన్నావు
ఏ నువ్వు లే
టీచర్. నేనా టీచర్?
లే
నేను కూర్చోవాలి.
కూసో
Thank you madam.
Teacher
కూసో
Madam ఒకసారి నవ్వు.
కూసోరా
టీచర్
కూసోవే. సారీ చెప్పు, నీకేమొచ్చు?
అంటే వంట వంటలా మేడం?
వంటలు కాదు, చదువుకు. చదువు పైన చదువు పైన డాష్ పెట్టు.
చదువు చదువు చదువు. వన్ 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 టీచర్ నాకు పది లక్షలు కట్నం ఇచ్చినప్పుడు పది లక్షలు కట్నం ఇచ్చి టీచర్ ఈ నువ్వు ఆయన ఎందుకు కొడుతున్నామని టీచర్ మరి ఆమెను కొడుతుంటే టీచర్ చూడు.
ఆడను ఇంట్లో ఆడదాని మీ పె పెళ్ళాంకి వండి పెడతావా? నీకెందుకు? నువ్వు గమ్ నేను ఫస్ట్ నువ్వు నాతో మాట్లాడినప్పుడు తలకాయ కిందికేసి చేతులు వెనకాల పెట్టు.
అరే నా బుక్ రాది, నా బుక్ టీచర్.
నువ్వు నాతో మాట్లాడుతున్నావు.
సరే టీచర్ చూడండి టీచర్ ఇంత డిస్టర్బ్ చేస్తారు నన్ను.
చెప్పు.
ఏం చెప్పాలి టీచర్? టీచర్ మీరు అడగాల టీచర్ ఏం చేయాలని అడుగుతారు మీరు.
చదువుకోవడానికి లైఫ్లా బాగుపడడానికి ఏం చేస్తావు?
ఏం చేయాలా?
లైఫ్లా బాగుపడడానికి ఏం చేస్తావు?
కొట్టండి టీచర్ ఇప్పుడు.
అందరు తింటాడు.
టీచర్ వాళ్ళు చూడండి టీచర్ నీ ముంగటనే పొట్టు పొట్టు సిగ్గు.
ఏం ఏ ఏ ఏ
నేను చేస్తాను అక్క, నేను చేస్తాను.
ఈ తాకదు, ఈ తాకదు.
టీచర్ టీచర్ ఇప్పుడు మీకు చెప్పిన టీచర్ ఆల్రెడీ ఇద్దరు కట్నం పైసలు ఇస్తే సరిపోతాయి టీచర్ నాకు.
చెప్పు.
మనకి చదువేం రా టీచర్, బర్రెలు ఉన్నాయి టీచర్ ఆల్రెడీ. బర్
మళ్ళీ స్కూల్కి ఎందుకు వస్తున్నావు రా పుక్కట్లా?
అంటే ఇప్పుడు లెక్కలు వేసుకోవాలి కదా టీచర్, పాల బిల్లు ఎంత అయింది అన్నీ.
దానికి కూడా చదువుకోవాలి.
అందుకే టీచర్ అందుకే ఇప్పుడు ఎయిత్ క్లాస్లో ఉన్నాం మనం.
అందుకే అందుకే అదే అడుగుతున్నా, ఏమని చెప్పాలి?
ఈ ఎప్పుడు నన్ను ముట్టుకుంటావు ఎందుకురా
మళ్ళా ఇంటర్ ఇంటర్లో ఏం తీసుకుంటావు?
అబ్బా
ఇంటర్లో? అంటే వైన్స్ కార్డ్ అంటారా టీచర్?
వైన్స్ కార్డు కాదురా, ఇంటర్లో ఎంపీసీ తీసుకుంటావా, బైపీసీ తీసుకుంటావా, సిఈసియా, ఎంఈసీయా?
మరి సిసి ఎందుకంటే పో పాలిటిక్స్ ఉంటాయి కదా టీచర్. నేను వార్డ్ నెంబర్ అవుతాను, మా ఇంటికాడ వార్డ్ నెంబర్ అయితే టీచర్, అందుకే పాలిటిక్స్ తీసుకుంటా.
పాలిటిక్స్ కాదు, పాలిటిక్స్.
టీచర్ ఏ కొడుతుండే చెప్పు, పిచ్చా నీకు? ఆయనతో ముచ్చట పెడుతున్నా లేచిపోతావు ఆయనతోని.
ఆ ముసలోడితో ఏం మాట్లాడుతున్నావు
బ్రేకప్
అయ్యా టీచర్
నువ్వు? బా నిన్ను చంపే బుద్ధి అవుతుంది నాకు.
క్యూట్ ఉందన్న.
నువ్వు నువ్వు క్యూట్ లేవు, నువ్వు మొత్తం అయిపోయినావు. నువ్వు
నా ఎదురు తిన్నా లెక్క నువ్వేమో.
నువ్వు దాన్నే పెళ్ళి నువ్వు దాన్నే పెళ్ళి చేసుకున్నావు. నువ్వు దాన్నే.
వద్దొద్దు కట్నం తక్కువ ఇస్తున్నారు టీచర్.
Sorry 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 మళ్ళీ క్యాన్సల్ అయింది.
కాదు, ఆడేంది ఆడ కూర్చున్నాడు?
స్పెషలా?
మనకి జ్వరం వస్తుందని చెప్పి మేడం పీటీ మేడం మీద కూర్చోమని చెప్పింది.
అవునా?
టీచర్ ఈయన ఊకే కడుపున వస్తుంది అంటుండు టీచర్. ఊకే అందుకే ఊకే పోయి ఊకే పోయి మూల కూర్చుంటుండు
ఆయన పైకాన కూడా పోతుండు ఊరికి, నేనేం చేయాలి? పైసలు ఫస్ట్, ఫీజు కట్టు, స్కూల్కి రెగ్యులర్గా రా,
ఏంది
మేడం లేట్ అవుతుంది.
అర్థమైందా? అవు మీ ఫీజులు మీరు రేపు నాకు ఫుల్ యూనిఫామ్లో రావాలి.
మమ్మీ బట్టలకు పైసలు
టీచర్.
బట్టలు లేకుండా అయినా రా.
నేను
బట్టలు
టీచర్ నా బట్టలు పచ్చి అయినాయి టీచర్.
ఆడ నేను బట్టలు లేకుండా రా అంటావా ఇడ్డోడా?
నాకు తెలియదా టీచరా మేడం అని.
ఆడ కమ్మలు పెట్టుకుంది.
కళ్ళు గొలుసు వేసుకుంది.
యూనిఫామ్ తెచ్చుకో సరేనా? రేపు
టీచర్
చంపు
సారీ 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 సారీ.
నా బట్టలు పచ్చి అయినాయి టీచర్, రేపు వేసుకుని వస్తాను.
ఆరబెట్టుకో, నేను వచ్చి ఆరబెట్టాలి దండ పైన.
ఎందుకు మీ బట్టలు ఎత్తుతారా టీచర్? టీచర్ అడిగినా మీరే అన్నారు కదా టీచర్, మీరే మీరే అన్నారు టీచర్. మెల్లగా మెల్ల అమ్మ
ఇడికి రా, ఇడికి రా.
టీచర్.
ఇప్పుడు పీటీ పీరియడ్ లేవండి అందరు.
ఏ పీటీ పీరియడ్ నడు గేమ్స్ ఆడుతుందా? ఏ నడులో టీచర్ గేమ్స్ ఆడుకున్నారు.
వస్తున్నా
పీటీ టీచర్
టీచర్ కాదు అన్నా,
పీటీ టీచర్ మ్యామ్ అంటారు ఎవరైనా?
మేడం రా.
పీటీ టీచర్ కాదు నేను, నేను ప్రిన్సిపల్.
మరి పీటీ పీరియడ్ అన్నారు మేడం.
నాకు నచ్చిన పీరియడ్ నేను తీసుకుంటా, నా స్కూల్ నా ఇష్టం, నువ్వెవడు చెప్పనీకి.
నేను నోట్లో బుగ్గ పెట్టుకుంటుండే టీచర్.
ఇగో టీచర్ టీచర్
అయ్యా టీచర్ మీ మీదే
మేడం నేను చేయలే.
టీచరు, ఓ టీచరు, ఇటు పుష్పను
బుగ్గ వదిలిందంటే
ఈయన నువ్వే
టీచరు.
టీచర్ కాదు, టీచర్ కాదు.
మ్యామ్ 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 పుష్పను మ్యామ్.
బుగ్గ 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 ఇస్తావా?
ఈయన వేసిండు మా
సరే ఇదో పైకి లేచి దుకాణం ఇట్లా
అయ్యో
మేడం. మేడం
ఆగేదా
నవ్వుతుంది నవ్వుడు.
టీచర్ మీకే బుగ్గలేసు నేను.
అమ్మో అమ్మో దయ్యం లెక్క.
ఏ నేను మేడం సైడ్ ఉంటా, మీరు అందరూ
టిక్లు పెట్టు, టిక్లు పెట్టు, సరుక్కి టిక్లు.
బ్యాగ్.
దాంట్లో ఏమవుతుంది?
మేడం మీ సైడ్ నేను ఉన్నానా సెక్యూరిటీ లాగా?
ఉల్టా ఏ ఉల్టా తెగుతుంది రా, అది తెగుతుంది.
నేనుంటా ఉంటా మేడం.
అట్లా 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 ఉల్టా తెగుతుంది.
అది ఇయ్యు.
ఉల్టా పెట్టుకో, ఉల్టా
నేను
మేడం నేను కొట్టాలా మేడం?
పెట్టుకో, ఉల్టా పెట్టరా.
జోక్ కాదు అది ఇయ్యను, జోక్ కాదు అది ఇయ్యను.
టిక్లు పెట్టు. అయ్యో
వదులు.
చీరగట్టి దింగిపోతుంది.
ఏయ్ మీ ఎవరిని కొట్టా నేను, ఆయన పట్టుకోండి గట్టిగా పట్టుకోండి. అది అది ఇయ్యు ఇయ్యు
మేడం మేడం
వీడియో చాలు, లేట్ అవుతుంది చాలు.
లే ఇదే
మేడం మేడం నా టిక్లి పోయింది,
టీచర్
దాన్ని
టిక్లి పోయింది.
మా మరదలే టీచర్.
దాన్ని పట్టుకోండి అన్న నేను, అని పట్టుకుంటే కొట్టా మిమ్మల్ని.
ఇగో టీచర్, ఇగో ఈయన ఉన్నా ఈయన ఉన్నా.
సైలెంట్ ఉండు, ఏ సైలెంట్ సైలెంట్ ఉండు,
పట్టుకోండి పట్టుకోండి,
ఏం పట్టుకోమంటారు టీచర్?
సైలెంట్
అప్పుడు పట్టుకో
చేతులు పట్టుకో.
పట్టుకొని.
పైన వచ్చిపోతుంది, ఆగు. పైన వచ్చిపోతుంది. ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం ఆగు.
టీచర్ కొట్టురు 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 కొట్టురు.
పైన వచ్చిపోతుంది, ఆగు.